బోధన్ రూరల్ సర్కిల్లో ఉన్నటువంటి ఎడపల్లి మరియు రేంజల్, కందకుర్తి, అందాపూర్ గ్రామాలలో శివాలయాలు ఉన్నాయి. సో శివరాత్రి సందర్భంగా శివాలయాలకు చాలామంది ప్రజలు దర్శనానికి వస్తారు. వారికి సంబంధించినటువంటి పోలీసు తరపు నుంచి అన్ని చోట్ల మేము బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా రాత్రి కూడా కొంతమంది జాగారం చేయడం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించి కూడా పోలీసు డిపార్ట్మెంట్ తరపు నుంచి బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రజలందరూ కూడా మంచిగా సుఖశాంతులతో పండుగ జరుపుకోవాలని చెప్పేసి పోలీసులుగా మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఏదైనా సమస్య వస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలి. వెంటనే అక్కడికి పోలీసులు చేరుకొని మీ సమస్యలను పరిష్కరిస్తారు. చిన్న చిన్న ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే, అనుమానితులు ఏమైనా అనిపించినట్లయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలి. అలాగే ప్రజలందరూ కూడా ఈ శివరాత్రి సందర్భంగా సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా పోలీసుల తరఫున శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.